మొదటి రాజులు, రెండు దినవృత్తాంతములు, ఈ రెండిట్లో ఎన్ని వచనాలు ప్రార్థన చేశాడో మీకు చూపించాలని తలస్తుంటున్నాను. మొదటి రాజులు 8వ అధ్యాయం 22వ వచనం మొదలుకుని 53 మూడవ వచనం వరకు, 22 నుంచి 53. అప్పుడు ఎన్ని వచనాలు? 22, 52 అనుకోండి, 22, 52 ఎన్ని వచనాలు? 22, 52, 30 వచనాలు ప్లస్ 53 అంటే 31 వచనాలు ప్రార్థన చేసినాడు. రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయం, 6వ అధ్యాయం, ప్రార్థన 6లో ఉన్నది. 6వ అధ్యాయం 13వ వచనం మొదలుకుని 42వ వచనం, 40, 40, 13, 43. ఇందాకేమో మొదటి రాజులు ఎన్నో అధ్యాయం 8లో 22 నుంచి 52, 53 వచనాలు చూసాం. ఇక్కడ 13 నుంచి ఆరంభమై 43కి వచ్చింది. అంటే ఎన్ని వచనాలు? అంతే, సేమ్. అంటే 30 వచనాల ప్రార్థన చేసినాడు. ఈ 30 వచనాల ప్రార్థనలో ప్రార్థనాపూర్వకంగా ఒక 5 భాగాలు చేసినాం, గుర్తుపెట్టుకోండి. ఎన్ని భాగాలు? 5 పార్ట్స్ చేసినాం. ఇప్పుడు మొదటి రాజులు 8వ అధ్యాయానికి రండి. మొదటి రాజులు 8వ అధ్యాయం ఫస్ట్ పార్ట్ ఏంటి? ఈరోజు మనం చేసే ప్రార్థనలో ఆ మహానుభావుని యొక్క మనస్తత్వం మనం తలుచుకుంటుంటే నాకైతే నిజముగా రాబోయే రోజుల్లో భూమి మీద ఉన్న దావీదుకు కూడా లేనంత తెలివి ఆ మహానుభావునికి ఇచ్చినాడు. ఏమంటున్నాడు తెలిసిన, ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు నువ్వు తప్పక వారిని కాపాడాలి, ఆశీర్వదించాలి, కష్టాల నుంచి విడుదల చేయాలి అని. ఇప్పుడు మనం చూసే ప్రతిదీ కూడా వాళ్ళకి కష్టాలు కలిగితే నువ్వు తప్పక ప్రార్థనకి ఫలితం ఇవ్వాలని అడుగుతున్నాడు. వాళ్ళకి కన్నీళ్లు వస్తే, ఇరుకులు వస్తే, ఇబ్బందులు వస్తే నువ్వు తప్పనిసరిగా వారి ప్రార్థనలకు ఫలితం ఇవ్వాలి అని చెప్పి అంటున్నాడు. కనుక బిడ్డలారా, ఎన్ని కష్టాలంటే ఇప్పుడు మనం చూద్దాం.
చాలా కష్టాలు వాస్తవానికి ఉండొచ్చు, కానీ మనము కాస్త వాటిని కూలంకషంగా కొంచెం అంత క్లియర్గా చూడాలంటే చాలా టైం అయింది. 30 వచనాలంటే వీటిలో ఒక 5 విషయాలు మనం చూస్తానికి ప్రయత్నం చేద్దాం. మొదటి కష్టం ఏంటి? మొదటి రాజులు 8వ అధ్యాయం 31, 32. 31, 32. ఎవడైనను తన పొరుగువానికి అన్యాయం చేయగా అతని చేత ప్రమాణం చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టబడిన అతడు ఈ మందిరమందు నీ బలిపీఠం ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయం తీర్చి హాని చేసిన వాని తల మీదకు శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికి ఇచ్చి వాని నీతి నిర్ధారణ చేయం. అంటే ఇక్కడ ఎవడన్నా ఒకడిని కొడితే నష్టం కలిగితే వాడి తల తీయబడింది, చెయ్యి తీయబడింది, కాలు తీయబడింది, వాడి పొలానికి నష్టం జరిగింది, స్థలానికి నష్టం జరిగింది, లేదు భార్య చచ్చిపోయింది, భర్త చచ్చిపోయినాడు. ఇది చాలా భయంకరమైన బాధ. ఇలాంటి నష్టం కలిగినప్పుడు చూడు ఏమంటున్నాడంటే, ఇది దేవుని యొక్క వాక్యమును బట్టి అలాంటి పరిస్థితులలో అతనికి నష్టం, ఇక్కడ ఏమంటున్నాడంటే ఉన్న మాటే, అతనికి న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీద హాని చేయబడిన ఎడల, ఏమన్నా హాని కలిగితే భర్తకు, భార్యకు, బిడ్డలకు, పొలాలకు, స్థలాలకు, ఇరుకు, ఇబ్బంది, హాని జరిగిన ఎడల, గుర్తుపెట్టుకోండి, అతనికి హాని కలిగితే, అతనికి కొన్నిసార్లు ఎవరి ద్వారా హాని జరగలేదు, తన ద్వారా తనకే హాని జరిగింది అనుకోండి. అట్లా హాని జరిగినప్పుడు అతనికి మీరు మేలు చేయాలి అని చెప్పి అడుగుతున్నాడు. ఇది ఒకటి. 31, 32 వచనాలలో ప్రజలకు హాని సంభవించిన ఎడల, గుర్తుపెట్టుకోండి, ఏమైనా కష్టం సంభవించిన ఎడల, ఏమైనా వాళ్ళకి తన ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ నష్టం సంభవించిన ఎడల వారి ప్రార్థన మీరు ఆలకించి వాని నీతి నిర్ధారణ చేసి ఆ హాని టైంలో వారికి మేలు చేయాలి అని చెప్పి ప్రార్థన చేసినాడు. 31, 32 ఒకటి అయిపోయింది కదా. ఏం జరిగితే ఉన్నది ఉన్నట్టుగానే మీరు మళ్ళీ దానికి ఏదన్నా మనం కామెంటరీ పెట్టుకున్నామంటే మీరు మర్చిపోతారు. బైబిల్లో ఉన్నది సొలొమోను ఏం రాశాడంటే హాని సంభవించిన ఎడల, అది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రజలకు ఎప్పుడన్నా హాని జరిగితే తన ద్వారా జరగని ఇతరుల ద్వారా జరగని అతని హాని జరిగినప్పుడు ఏం చెప్తున్నాడంటే అతనికి తల మీదకి శిక్ష ఒకవేళ వచ్చి ఉంటే అతని నీతి చొప్పున అతన్ని ఆదుకోవాలి. ఒకటి. రెండవది 33, 34 వచనాల్లో ఉండిద్ది. 33, 34 మరియు ఇశ్రాయేలీయులకు నీ జనులు నీకు విరోధముగా పాపము చేయుట తమ శత్రువుల ఎదుట మొత్తబడినప్పుడు, వారిని తట్టు తిరిగి నీ నామమును ఒప్పుకుని ఈ మందిరమందు నిన్ను గూర్చి విజ్ఞాపనలు విన్నపములు చేయనప్పుడల్లా. చదవండి. ఇక్కడ ఏమంటారంటే, ఆగండి, 33 అదే 34 చదవండి. తర్వాత 33లోనే మనకి ఉన్నది అది బయటికి తీసుకుందాం. చదవండి. 31, 32 అయిపోయింది. 33, 34లో ఏమంటున్నాడంటే, నీకు విరోధంగా పాపము చేయటం ద్వారా తమ శత్రువుల ఎదుట మొత్తబడినప్పుడు, శత్రువుల ఎదుట ఓడిపోయినప్పుడు. మొత్తబడటం అంటే ఏంటి? ఓడిపోవటం. ఓటమి పాలైనప్పుడు. వారు ఎలా కొన్నిసార్లు యెరూషలేములో ఓడిపోయి ఉండొచ్చు, ఇతర దేశాల్లో ఉండి ఓడిపోయి ఉండొచ్చు. ఓటమి పాలైనప్పుడు వారు నీకు ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థనకి నువ్వు జవాబు ఇవ్వాలి. ఫస్ట్ వన్ హాని సంభవించినప్పుడు, సెకండ్ వన్ ఓటమి పాలైనప్పుడు అని చెప్పాడు. ఓడిపోయినప్పుడు అని వారికి గుర్తు చేసినాడు. వారు ఓడిపోయినప్పుడు వారి ప్రార్థనకి నీవు జవాబు ఇవ్వాలి అని చెప్పి. తర్వాత 35, 36, 35, 36 చదవండి. మరియు వారు నీకు విరోధముగా పాపం చేసినందున ఆకాశం మూయబడి వర్షము లేకపోగా నీవు వారికి ఈలాగ శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి ఈ స్థలమందు తిరిగి ప్రార్థన చేసిన ఎడల. 36 చదవండి. ఇప్పుడు మూడోది కూడా మీరు చెప్పగలరు, నేను చెప్పకముందే ప్రతి రెఫరెన్స్లో 31, 32లో, 31లోనే చెప్పాడు. 33, 34లో, 33లోనే చెప్పాడు. 35, 36లో, 35లోనే చెప్పాడు. ఇప్పుడు మొత్తం మొదటి నుంచి రండి. ఫస్ట్ హాని సంభవించిన ఎడల. సెకండ్ వన్ అది 31లో చూశాం. 31లో హాని జరిగితే 32లో ప్రార్థన చేశారు. తర్వాత 33లో ఓడిపోయినారు. 34లో ప్రార్థన చేసినారు. 35లో నో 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 చెప్పండి చెప్పండి, నేను చదువుతున్నాను. చేసినందున అదే అది ఆకాశం ఏమైంది? వర్షం కురవడం లేదు. కురిస్తే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. ఆకాశం నుంచి దీవెనలు రావడం లేదు. ఆకాశం ఏమైపోయింది? ముయ్యబడిపోయింది. కనుక హాని సంభవించిన యెడల నీ బిడ్డలు ప్రార్థనలు చేస్తారయ్యా. వారికి ఏమన్నా ఓటమి పాలైనప్పుడు నీ బిడ్డలు ప్రార్థనలు చేస్తారయ్యా. మూడవది, ఆకాశము నుండి వర్షం కురవక, మంచు కురవక, ఆశీర్వాదాలు కురవకపోతే వాళ్ళు ప్రార్థనలు చేస్తారయ్యా. వాళ్ళ ప్రార్థనలకు మీరు జవాబులు ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నాడు. ఇప్పుడు మూడవ కష్టం ఇది. కానీ నిజము మనకైతే కొన్నిసార్లు నేను వినుకొండలో ఉన్న రోజుల్లో వినుకొండ విశ్వాసులు అనేవాళ్ళు, ఏంటి అసలు వర్షాలు పడవు ఇక్కడ అని చెప్పి అనేవాడిని నేను. సీజనల్ వానలు అసలు కురవు అక్కడ, సీజనల్ వానలు కురవపతి వాళ్ళు అనేవాళ్ళు, అనయ్య ఇక్కడ కురవదు, ఇది పల్నాడు కాదు ఇలనాడు కాదు ఇది, కానీ వాస్తవానికి ఇలనాడు అంటారు దీన్ని, పల్నాడు కాదు ఇది. కానీ ఈ గడ్డ పల్నాడులో ఖచ్చితంగా రక్తం ఒలికిచ్చిన భూమి, అక్కడ పంటలు పండవు. రెండోది, ఈ ప్రాంతంలో అంత ఎక్కువగా రక్తం ఒలికించలేదు, కానీ కొద్దిపాటి సెక ఈ ప్రాంతానికి కూడా ఉన్నది. అందువలన ఇది రాక్షస గడ్డ, మనుషులను చంపేసినారు ఈ గడ్డ మీద, ఇక్కడ వానలు కురవవు, ఇది రాక్షస గడ్డ అనేవాళ్ళు వాళ్ళు. తర్వాత వర్షాలు పడేవి. ఎప్పుడు పడేవంటే తుఫాన్ అప్పుడు 2 రోజులు మన గుంటూరులో పడితే కొంచెం చివరిలో వాన అటు తగిలేది, లేదు 3 రోజులు ఒకరోజు ఇటు గుంటూరులో పడితే చివరిలో వాన, లేదు ఒంగోలులో పడితే నెల్లూరులో పడితే చివరిలో వాన. అట్లా తుఫాన్ అప్పుడో వరదప్పుడో వర్షం వచ్చేది. కనుక మూడవ విషయం ఏమంటున్నాడంటే ఆకాశం ఏమైపోయింది? మూయబడిపోయినది. అలాంటి పరిస్థితుల్లో నీ బిడ్డలు వచ్చి ప్రార్థనలు చేసినప్పుడు మీరు తప్పక మేలు చేయాలి అని చెప్పాడు. నాలుగవది చూద్దామా? 37 నుండి 40 వచనాల వరకు చదవాలి. ఇప్పుడు 37 నుంచి 40 వచనాల వరకు. దేశమందు క్షామము గాని, తెగులు గాని, గాడ్పు దెబ్బ గాని, చిత్తపట్టుట గాని, మిడతలు గాని, చీడపురుగు గాని కలిగిన ఎడల వారి శత్రువు వారి దేశపు పట్టణములో వారిని ముట్టడి వేసినను ఏ తెగులు గాని వ్యాధి గాని కలిగినను. 39. ఏంటి ఇప్పుడు 37 నుంచి 40 వరకు మనం చూసింది, వారికి పంటలు పండటం లేదు. ఏమంటున్నాడు? క్షామము, తెగులు, గాడ్పు దెబ్బ, చిత్తపట్టుట, మిడతలు, చీడపురుగు వారి దేశములో పట్టణములో ముట్టడి వేసి తెగులు వ్యాధి కలిగినను. కనుక ఇవి పంట నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కూడా కావచ్చు. మనుషులకు నష్టం, పంటలకి నష్టం, పశువులకు నష్టం, అంతా. అంటే ఈ భయంకరమైన దీనికి నేను శాపములు అని చెప్పొచ్చు. శాపగ్రస్తమైన పరిస్థితులు ఒకటి కాదు, ఇక్కడ మల్టిపుల్ పరిస్థితులను అనుమతించాడు. అంటే చాలా రకాలైనవి. దేశమందు తెగులు కానీ, గాడ్పు దెబ్బ కానీ, చిత్తపట్టుట కానీ, మిడతలు కానీ, చీడపురుగు కానీ, తర్వాత వారిని ఒకవేళ శత్రువులు ముట్టడి వేయటం కానీ, తెగులు కానీ. యెరూషలేంకి నెబుకద్నెజరు వచ్చి ఫస్ట్ చేసిన పని ఏంటంటే, ఊరు బయట కొన్ని వందల అడుగుల లోతు చుట్టూ కూడా, యెరూషలేం చుట్టూ కూడా ఏం చేశాడంటే గొయ్యి దువ్వేసినాడు. భయంకరమైన గొయ్యి చుట్టూ కూడా, యెరూషలేం చుట్టూ కూడా నెబుకద్నెజరు గొయ్యి తవ్వినాడు. అంటే పెద్ద కాలువ తీసినాడని చెప్పొచ్చు. గొయ్యి కంటే కూడా పెద్ద కాలువ, చుట్టూ కాలువ తీసినాడు. ఎందుకు కాలువ తీసినాడంటే, మేమిక వాళ్ళని కష్టపెట్టడం మొదలు పెడుతున్నాం. ఒక మార్గంలో వాళ్ళు మాత్రమే రావటానికి లోపలికి, నెబుకద్నెజరు సైన్యం రావడానికి మాత్రమే అక్కడ పెద్ద సైన్యాన్ని పెడతాడు. ఇక ఎక్కడ కూడా బయటికి వెళ్ళడానికి లేదు. మేము వాళ్ళని కొట్టినా, తిట్టినా, కాల్చినా, చంపినా వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఇక వీలు లేదు. ఒకవేళ మేమేడ చంపుతున్నామని తెలిస్తే వాళ్ళు భార్య భర్త మూట ముళ్ళు సర్దుకుని వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయి వేరే దేశంలో బతుకుతారు. ఇక అట్లా వేరే దేశంలో బతకడానికి కూడా ఛాన్స్ లేదు. లోపలే వాళ్ళు కుమిలి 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 కుంగిపోయి రోజుల మీద వారాల మీద వాళ్ళు ఏమైనారంటే బయటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకునే పని లేదు, బయటికి వెళ్ళి పని చేసుకునే పని లేదు. ఇక వీళ్ళు పెట్టే హింసలకి లోపలే చచ్చిపోయినారు. దీన్ని ఏమంటారు చెప్పండి? విపరీతమైన ఘోరమైన శాపం ఇది. ఇలాంటిది వచ్చినప్పుడు నువ్వు వారిని క్షమించాలి అని ముందే చెప్పినాడు ఆయన. నిజంగా లోపల వాళ్ళు ఆ నెబుకద్నెజరు అట్లా ఎంతమందో ఆకలికి చచ్చిపోయిన వాళ్ళు, ఆరోగ్యం లేక చచ్చిపోయిన వాళ్ళు, ఆదరణ లేక చచ్చిపోయిన వాళ్ళు, అలా చనిపోయిన వాళ్ళు కాకుండా ఆయన మరి సైన్యం చేత చంపించినాడు. అది కాకుండా భయంకరంగా మరి అగ్నితో చంపేసినాడు. యెరూషలేమునంట శ్మశానముగా చేసినాడంట. కనుక ఇది ఒకటి కాదు, పట్టణమును వారి దేశపు పట్టణములలో వారిని ముట్టడి నెబుకద్నెజరు ఏం చేసినాడు? వచ్చి ముట్టడి వేసినాడు. కనుక శాపము కలిగినను గుర్తుపెట్టుకోండి, ఇది భయంకరమైన శాపం ఇది. కానీ కొన్నిసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు మా తాత చేసిన పాపమేమన్నాయా, మా నాన్న చేసిన పాపమేమన్నాయా, మా ముత్తాత చేసిన పాపమేమో నువ్వు జ్ఞాపకం చేసుకోయ్యా, మీ మదిలో ఉంచుకయ్యా, ఆ దోషం మా మీద లేకుండా. నేను చాలామందికి చెప్పాను ధైర్యం, నువ్వు యేసుక్రీస్తు నందుంటే నీకు ఏ శిక్షా విధి లే. తాత శాపం, ముత్తాత శాపం, ఇంకొక తాత ఇంకొక తరము కాదన్నా అది భయంకరమైన పూజలు చేసినారు వాళ్ళు, వాళ్ళేమన్నా మమ్మల్ని ఎంటబడుతున్నారేమో అని చెప్తే అస్సలు జరగనే జరగదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, అది అసలు ఆ తలంపు లేనే లేదు. కనుక ప్రభువులోకి వచ్చిన తర్వాత నీ జీవిత ప్రభావం నీ మీద పడిద్ది. బిడ్డలది తల్లిదండ్రుల మీద చరిత్ర లేదు, తల్లిదండ్రుల బిడ్డల మీద చరిత్ర కూడా. మోషే కాలంలోనే అవి తండ్రులంట ద్రాక్ష పళ్ళు తిన్నారంట, పిల్లల పళ్ళు పులిసినాయి అంట. తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులుస్తాయా చెప్పండి? ఎందుకో అనుమానపడుతున్నారు మీరు. మీరు చెప్పండి బ్రదర్స్.
తండ్రి ద్రాక్షకాయలు తింటే పిల్లోడు పళ్ళు పులిసినాయి అంట. పులుస్తాయా? ఎందుకు అనుమానిస్తున్నారంటే పులుస్తాయేమని నాకు అనిపిస్తుంది. అసలు అది జరగదు. అంటే ఏంటి? ఎవని పాపమును బట్టి వానికి నేను శిక్ష విధిస్తాను, కానీ మీ పాపం మీ పిల్లల మీదకి, పిల్లల దోషాలు తల్లిదండ్రుల మీదకి నేను అలా తీసుకురాను అని చెప్పాడు. కనుక పితరులు వాళ్ళు విగ్రహారాధికులైన ఆ ప్రభావం ఉండదు. కనుక ఇప్పుడు నాలుగోది మనం చూసినాం, అంతేనా? నాలుగే కదా. ఘోరాతి ఘోరమైన శాపం వచ్చినప్పుడు వాళ్ళ ప్రార్థనలు ఆలకించమని చెప్పాడు. ఐదోది చూద్దామా? 41 నుంచి మొదలుకుని 41 నుంచి చదవండి. 41. మరియు ఇశ్రాయేలీలకు నీ జనుల సంబంధులు కాని పరదేశులు నీ నామమును బట్టి దూరదేశము నుండి వచ్చి నీ ఘనమైన నామమును గూర్చి, నీ బాహుబలమును గూర్చి, నువ్వు చాపిన బాహు ప్రసిద్ధతను గూర్చి విందురు. వచ్చి ఈ మందిరము తట్టు వారు ప్రార్థన చేసిన ఎడల. ఒకటి గుర్తుంచుకోండి, ఆగండి. వీళ్ళు ఏరే దేశపు వాళ్ళు మన దేశం వచ్చారు, యెరూషలేము వచ్చిన ఎడల వాళ్ళు వేరే దేశం నుంచి యెరూషలేము వచ్చి నీ మందిరం దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థనను ఆలకించాలి. గుర్తుపెట్టుకోండి, అన్ని జనులు అన్నాడు. అంటే వేరే పరాయి దేశస్తులు వచ్చి యెరూషలేము వచ్చి ప్రార్థన చేస్తే, మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తే నువ్వు వారి ప్రార్థన వినాలి. తర్వాత 43, ఆకాశమున నీ నివాస స్థలము నీవు విని పరదేశులు నిన్ను వేడుకొను దాని ప్రకారం సమస్తమును. ఏమి పట్టుకున్నాడండి దేవుణ్ణి, వాళ్ళు ఏం అడిగితే అది ఇవ్వాలని చెప్తున్నాడు. తర్వాత ఓకేనా? తర్వాత ఇప్పుడు 44, మరియు నీ జనులు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై నీవు వారిని పంపించు ఏ దేశముకైనా నువ్వు బయలుదేరినప్పుడు నువ్వు కోరుకునిన పట్టణము తట్టు నీ నామ ఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరము తట్టు యెహోవానగు నీకు ప్రార్థన చేసిన ఎడల. వాళ్ళు ఇప్పుడు చూడండి, యుద్ధం చేయడానికి పరాయి దేశం వెళ్ళారు. ఆ దేశంలో ఉండి వాళ్ళు అంట ప్రార్థన చేస్తున్నారంట. వారి విన్నపమును ఆలకించి వారి కార్యమును నిర్వహించుము, పాపము చేయనివాడు ఒకడును భూమి మీద లేడు అని చెప్పాడు. తర్వాత ఇంకొక మాట అన్నాడు, కంటిన్యూ చేయండి. నీవు వారి మీద కోపగించుకుని వారిని శత్రువు చేతికి అప్పగించిన ఎడల. ఒకవేళ ఆ దేశంలో వారు ఓడిపోయారు అనుకోండి, ఓడిపోయినప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ ఏమవుతారు? బందీలైపోతారు. ఓడిపోయినప్పుడు ఒకవేళ శత్రువులకు నువ్వు అప్పగించినప్పుడు వారు వీరిని దూరమైనట్టు కానీ దగ్గరైనట్టు కానీ ఆ శత్రువుల దేశంలోనికి, అరే వీళ్ళని మన పక్కన ఉంచకూడదురో, మనం అన్ని సౌకర్యాలు ఉన్నాయి మన దేశంలో, వేరే దేశంలో తీసుకెళ్ళి పెడదాం, సౌకర్యాలు దేశంలో చాలా దూరదేశంలో తీసుకెళ్ళి పెట్టేసినారు.
అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వారు చెరగా 47 చెరగా కొనుపోబడిన దేశమందు తాము చేసిన దానిని మనసుకు తెచ్చుకుని మేము దుర్మార్గులంగా ప్రవర్తించితిమి, పాపం చేసితిమని తమను చెరగా కొనిపోయిన దేశమందు చింతించి పశ్చాత్తాపడి నీకు విన్నపం చేసిన ఎడల. 48 చదవండి. ఇంకా చాలు. ఇక కొంచెం కిందకి మీరు చదువుకుంటూ వస్తే, ఐగుప్తులో నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినావు కదా, అట్లా ఆ దేశంలోంచి నీ బిడ్డలను బయటికి తీసుకొచ్చి మళ్ళా కనాను దేశంలో వాళ్ళని నువ్వు చేర్చాలి అని అడిగినాడండి ఆయన. ఇవి మీరు ఒకసారి ఇంటికి పోయి కళ్ళు మూసుకుని ఆయన చేసిన ప్రార్థన ఈ 5 భాగాలను ఒక్కసారి తలుసుకుంటే నేను అనుకుంటున్నాను మీరు కన్నీళ్లు కార్చక మానరు. దీన్ని ఏమంటారంటే ముందల కాళ్ళకి ఏమేయటం, బంధాలు వేయటం. పుట్టని జనాభా కొరకు ఈయన ప్రార్థన చేసినప్పుడు మనం ఎవరూ పుట్టలేదు. పుట్టని జనాభా కొరకు ఇస్రాయేలీలు భయంకరమైన కమ్యూనిస్టు దేశంలో జర్మనీ, జపాను, రష్యా వాళ్ళు బుల్డోజర్తో వాళ్ళని తొక్కి చేసినారు. లక్షల మందిని కాళ్ళు చేతులు కట్టేసి ఇట్లా కట్టేసి వాళ్ళ మీద మిషన్లు తిప్పినారు. గ్యాస్ ఛాంబర్లోకి తీసుకెళ్ళిపోయి తలుపులేసి గ్యాస్ వదిలినారు. ఇట్లా చచ్చిపోయే చాలామంది ఒకళ్ళు ఏం చేసినారంటే, మన దేశం కోసం ప్రార్థన చేసుకుందాం, వెళ్ళిపోదాం మనము, ఈ దేశం వద్దు మనకి, ఇక్కడ మనం ఇక బతకము, మన పిల్లలు కూడా బతకరు, వీళ్ళు మనల్ని ఇజ్రాయేలీలను చంపేస్తున్నారని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే, ఒక్కసారి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మా తాతలు ఇట్లా ప్రార్థన చేశారంట, ఆ పాపం మా మీద మా బిడ్డల మీద ఉండని చేశారంట, మేము వాళ్ళ బిడ్డలమయ్యా, ఆ పాపం మా మీద వద్దు, ఆ శాపం మా మీద వద్దు, మేము ఇప్పుడు పరాయి దేశంలో ఉన్నాం, మా దేశం వెళ్ళాలనుకుంటున్నాం, మమ్మల్ని మా దేశం పంపించి ప్రభువా అని ప్రార్థన చేసినారు. ఆ ప్రార్థన ప్రకారంగా వాళ్ళు ఆ దేశం వచ్చేశారు. వాళ్ళు కొన్ని పోరాటాల మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధాలు చేసుకుని, అక్కడేమో అరబీలు ఊరుకోవడంలా, ఇది మాది అని అంటున్నారు, మీదంటారేందయ్యా మాదిది మా తాతలది అని అంటే, పై ఇక్కడ ఉంటే మిమ్మల్ని కొట్టేస్తాం చంపేస్తాం బెదిరిస్తే వాళ్ళు ఆ బెదిరింపులకు భయపడకుండా అడ్డ నిలబడి దెబ్బలు తిని నిందలు అనుభవించి, ఎక్కడో తన్నులు తినే కంటే మన దేశంలో తన్నులు తిందాంరా, మనం సాధించుకుందామని నిలబడ్డారు. అట్లా ఇంగ్లాండ్ దేశం, ఫ్రాన్స్ దేశం, అలాగే ఆ రోజుల్లో ఉన్న మరి అమెరికా కానీ నిజమే, వాళ్ళు ఇక్కడ ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళ పాపమును బట్టి వాళ్ళ పితరుల దోషాలను బట్టి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని ఏం హాని చేయరు, ఉండనివ్వండి అని అరబీలతో మాట్లాడితే ఒప్పుకోలేదు వాళ్ళు. ఎట్టకేలకు వాళ్ళని కలిసి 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 కొన్ని యుద్ధాలు చేసి వీళ్ళు ఎంతమంది అయిపోయినారంటే విస్తారమైన జనాభా అయిపోతుంటే ఇప్పుడు అరబీలు వీళ్ళు కలిసి యుద్ధాలు చేసుకుంటా ఇక కష్టతరమైన పరిస్థితుల మధ్య గవర్నమెంట్ ఏం చేసిందంటే లాభం లేదు, వాళ్ళు ఒక దేశం అవ్వాల్సిందే, వాళ్ళు ఒక రాజ్యాంగం కావాల్సిందే, కాకపోతే మాత్రం ఈ సమస్య పరిష్కారం అవుతుంది. 1948లో వారిని ఒక దేశంగా చేశారు. ఎప్పుడు జరిగింది ఇది? వాళ్ళు పరాయ దేశంలో ఉండి ఏం చేసుకున్నారు? యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేసినారు. ఈయన ముందే చేసినాడు ప్రార్థన. ఎవరు? సొలొమోను. కనుక ఈ 5 భాగాలను బట్టి గుర్తుపెట్టుకోండి. మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేస్తే ఎంత ప్రతిఫలం అనేది మహారాజులు గుర్తించారు, అధిపతులు గుర్తించారు, సామాన్యులు గుర్తించారు, సామంతులు గుర్తించారు. ఈ 5 ఒక్కసారి రిపీట్ చేసుకుని మనం ముగించుకుని ప్రార్థనలోకి వెళదాం. ఆ విధంగా ఈ 30 వచనాలలో 5 భాగాలు చేసి మనము కొంచెం షార్ట్గా దానిని తెలుసుకోగలిగినాం. ఫస్ట్ వన్ ఏమిటి చేసినాడు ప్రార్థన? ఒకరిని ఒకరు కానీ నన్ను బట్టి నాకు హాని జరిగితే ఆకాశమందు నువ్వు ప్రార్థన ఆలకించు ప్రభువా అని చెప్పాడు. రెండవది, ఓటమి పాలైనప్పుడు నువ్వు ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబివ్వు ప్రభువా అని చెప్పాడు. ఫస్ట్ హాని జరిగినప్పుడు, రెండు ఓటమి పాలైనప్పుడు, థర్డ్ వన్ ఆకాశం మూయబడి పంటలు వండడం లేదు, అతివృష్టి అనావృష్టి, ఆశీర్వాదాలు లేవు, భయంకరమైన ఇబ్బంది కలుగుతున్నది. అప్పుడు ప్రార్థన ఆలకించమని అడిగాడు. నాలుగవది శాపగ్రస్తమైన పరిస్థితులు. ఆయన ఇలాంటి పరిస్థితులలో నువ్వు ప్రార్థన ఆలకించకపోతే కష్టమని చెప్పి ప్రార్థనకి ఫలితం కోరాడు. ఐదవది చివరిది, వారు తమదిగాని దేశమునికి వెళ్ళిపోయినప్పుడు, అక్కడ మధ్యలో అన్యులు వచ్చారు, అన్యుల కోసం కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఈరోజు ఆ మేడ షేబా దేశ ప్రయాణం ఎక్కడో ఉండి ప్రార్థన చేసుకుంది, యెరూషలేమును ఒక్కసారి చూసి రావాలి, యెరూషలేం వెళ్ళాలి అని. ఆమె యెరూషలేం రావడానికి సొలొమోను చేసిన ఆ దినాలలో యెరూషలేం రావడానికి అతని మనస్తత్వం, అప్పుడు సొలొమోను కాలంలోనే ఆమె రావడం జరిగింది. కనుక ఆ సొలొమోను వైభవం అంతా కూడా ఆమె కళ్ళతో చూసింది, చెవులతో విన్నది ఎంతో ఎక్కువ. ఆమె దూరం నుండి చూసిన దానికంటే ఇప్పుడు చెవులతో విన్నది, కళ్ళతో చూసింది ఎంతో ఎక్కువ. ఆశ్చర్యపోయింది, నేను విన్నదానికంటే ఎక్కువగా చూసింది. దూరదేశం నుంచి అన్యులు వచ్చేసి వైభవాన్ని చూసినారు, వాళ్ళను మా దేశాల్లో కాపాడండి, భద్రం చేయండి అని చెప్పి ప్రార్థన చేశాడు. అంతేకాకుండా అదే టైంలోనే పరాయి దేశం మేము వెళ్ళినప్పుడు, ఓడిపోయి బబులోను ఓడిపోయి ఐగుప్తు వెళ్ళినప్పుడు మమ్మల్ని క్షేమంగా తీసుకురండి. కనుక ఈ 5 సంఘటనల కొరకు వారు ప్రార్థన చేసినారు. ఆ ప్రార్థనకు దేవుడు గొప్ప ఫలితాన్ని ప్రసాదించినాడు. కనుక ప్రభువా, ఆ విధంగా కష్టాలున్నప్పుడు నీ ప్రజలకు మీరు మేలు చేయాలని చెప్పి ఎంత ప్రాధేయపడ్డాడో మేము కూడా ఈరోజు ఈనాడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ 5 సంఘటనల గురించి మనము కూడా ప్రార్థన చేస్తే మనల్ని కాపాడాలి, ఇతరులను కాపాడాలని భావన కలిగి మనం ప్రార్థన చేస్తే సొలొమోను మొర మందిర ఆవరణలో చేసిన ప్రార్థన ఆలకించి మన దేవుడు మన ప్రార్థన ఎందుకు ఆలకించడు అనేది గుర్తెరిగి తప్పనిసరిగా ప్రార్థన చేద్దాం. 5 నష్టాలలో 5 విధములైన ప్రార్థనలు ఆయన చేసినాడు. నువ్వు ఆశీర్వదిస్తావా లేవా అనగానే ఏమన్నాడు దేవుడు? అది చూసి మనం ముగించుకుందాం. ఏమన్నాడు దేవుడు? 8వ అధ్యాయం కదా మనం చదివింది, 54 వచనం. అందరు చదవండి, 54. సొలొమోను ఇలాగ ప్రార్థించుట విన్నపము చేయుట ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం మీదట మోకాళ్ళు లేచి నిలిచిన తర్వాత అతడు మహాశబ్దంతో ఇశ్రాయేలీల సమాజం అంతటిని దీవించెను. ఖచ్చితంగా ఆ మనవి చొప్పున అన్నీ నేను చేస్తానని కూడా మాటిచ్చినాడు. అలాగ దేవుడు చేసినాడు. అది మనం జ్ఞప్తికి తెచ్చుకుని ప్రభువును స్తుతిద్దాం. అది దేవుడు మెచ్చుకున్నాడు, ఆ ప్రార్థనకి ఫలితం ఇచ్చాడు. ప్రభుట్లు మనల్ని నడిపించునుగాక. అలాంటి ప్రార్థన భారముతో ముందుకు నడిపించునుగాక. అర్థం చేసుకుందాం.